విజయనగరం జిల్లా శిష్టకరణ సంఘం ఆధ్వర్యంలో బృందావనం అపార్ట్మెంట్స్లో శిష్టకరణాల కుల బంధువుల నూతన సంవత్సర అభినందన కలయిక ఘనంగా జరిగింది. ముఖ్య అతిథిగా జిల్లా సంఘం అధ్యక్షులు ఎంపీ గౌరీశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శిష్టకరణాలందరూ ఒకే మాట మీద ఉండి మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఐక్యతను చాటి చెప్పే విధంగా ఉండాలన్నారు. ముందుగా ఇటీవల నిర్వహించిన వివాహ పరిచయ వేదిక పుస్తకాన్ని, నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామ బంధువులందరికీ రెండు వేల ఇరవై మూడు వీడ్కోలు పలుకుతూ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి స్వాగతం పలుకుతూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర శిష్టకరణ సంఘం ఉపాధ్యక్షులు బగ్గం సుధాకర్ పట్నాయక్, వండ్రంగి వెంకటేష్, ఎల్ ప్రభాత్ కుమార్, ఏటి వరప్రసాద్, జోగారావు, పరమేశ్వరరావు, గోవింద్, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
దానికి మరి మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి కొత్త సంవత్సరంలో ఇంగ్లీష్ కొత్త సంవత్సరం రేపు మనకి ఒకటో తారీఖు. ఈ సంవత్సరంలో ఏం జరిగినా సరే వచ్చే సంవత్సరంలో అందరూ కూడా సంతోషంగా సుఖంగా ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈ మధ్యన పిక్నిక్ చేసాం. పట్టణంలో ఉన్నటువంటి మండలంలో అందరూ కూడా వచ్చి సాయశక్తుల అందరూ కూడా మాకు ఉదరించి అందరూ కూడా సుమారు మూడు వందల మంది హాజరై ఈ కార్యక్రమం ఎంతో దిగ్విజయంగా పట్టణ శాఖ ద్వారా జరిగింది. అందరికీ పట్టణ శాఖ వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు ముఖ్య కారణం ఏంటంటే ఈ మధ్యన మనకి ఇక్కడ మ్యారేజ్ బ్యూరో పెట్టాం. దాని తాలూకా పుస్తకాలు, అలాగే నూతన క్యాలెండర్ ఆవిష్కరణ, కేక్ కటింగ్, మధ్యాహ్నం లంచ్ కూడా ఉంది. దయచేసి అందరూ కూడా ఉండాలి. ప్రెస్ వారికి ముఖ్యంగా చెప్పింది చెప్పాల్సింది ఏమంటే మా శిష్టకరణాలే.